deworming కోసం fenbendazole.
నోరు తెరు, నోరు తెరు. తెరు, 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 తెరు. అబ్బో, వెరీ గుడ్, వెరీ గుడ్. అన్న చెల్లెళ్ళు. అబ్బో. The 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 the. అబ్బో, very good, very good, very good.
Dog lovers అందరికీ నమస్తే, anjivisionకు స్వాగతం. ఇది puppy, దీనికి చెల్లెలు కూడా ఉంది. ఈ puppyకి deworming చేయాలి ఈరోజు. ఈ puppy కడుపులో ఉన్నటువంటి పురుగులు, నులు పురుగులు, వాటిని రిమూవ్ చేయాలి. చేయాలి అంటే వెటర్నరీ హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి fenbendazole syrup తీసుకొచ్చాను. ఎందుకు ఈ deworming చేయాలి కుక్కపిల్లలకంటే, ఇవి పుట్టిన తర్వాత మట్టిని తినడం కానీ గడ్డిని తినడం కానీ ఇవి చేస్తుంటాయి. వామ్స్ అనేవి మనుషులకే కాదు, మూగజీవాలకు కూడా వస్తాయి. ఈ కడుపులో ఉన్నటువంటి వామ్స్ రిమూవ్ అయితే ఇవి మంచిగా పెరుగుతాయి, బలంగా పెరుగుతాయి, దృఢంగా పెరుగుతాయి. ఒకవేళ వామ్స్ ఉంటే నట్టలుగా, అంటే మనం పెట్టే ఫుడ్ మొత్తం కూడా ఈ puppy కడుపులో ఉండే నులు పురుగులు కానీ వేరే పురుగులు కానీ తిని పడేస్తాయి. అప్పుడు puppies కానీ డాగ్స్ కానీ బలంగా ఉండవు, బలహీనంగా తయారవుతాయి. ఎందుకంటే మనం పెట్టే ఫుడ్ మొత్తం కూడా ఈ పురుగులు అనేవి తినేస్తాయి. అప్పుడు వీటికి ఫుడ్ అనేది దొరకదు. సో ఫ్రెండ్స్, ఇది క్యూట్ puppy, చాలా బాగుంది. దీనికి దీని చెల్లెలకి deworming చేస్తాను. ఈ వీడియోలో మీరు కూడా చూసి ఒకవేళ మీరు డాగ్ లవర్ అయితే puppyలకు తప్పనిసరిగా deworming చేయాలి. కనీసం 15 రోజులకు ఒకసారి, నెలలో 2 సార్లు చేయాలి. ఆ విధంగా చేయడం వల్ల puppies బలంగా పెరుగుతాయి, ఆరోగ్యంగా పెరుగుతాయి. లేకుంటే అనారోగ్యం పాలై ఇవి మనకు కన్నీళ్ళు తెప్పించే పరిస్థితులు ఏర్పడతాయి. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఈ puppiesకు కానీ డాగ్స్ కానీ మధ్య మధ్యలో deworming చేయాలి. ఒక్క నిమిషం, జర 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 జర. ఈ puppiesకు 0.5 ml వేయమని చెప్పారు డాక్టర్ గారు. ఇది fenbendazole కొద్దిగా మందు ఇచ్చారు సీసాలో.
దగ్గర చూపు, ఇటు దగ్గర కనిపిస్తుందా? జరు నో జరు నో జరు తెర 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 తెర. అబ్బో, వెరీ గుడ్ వెరీ గుడ్. అట్లా తినాలమ్మా ఇంతకు. నేను చెల్లెలేకవా దూరం అయిందే. ఇక్కడ తీసుకురా. ఎందుకు మళ్ళీ? అబ్బో షార్ప్గా ఉన్నాయి పళ్ళు. ఇవి వచ్చినందుకు అంటుందా? కయం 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 అంటే వద్దు వద్దు వద్దుకు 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 వద్దుకు. జరు ఏ ఇక్కడ రా, ఏ ఆగు. నీ పిల్ల అట్లా ఇందాక నీ పిల్ల అయితే మరుగుతావా అట్లే? అరే జరు నోరు ఇంత గట్టిగా వచ్చినాయి బిడ్డ. అరే నువ్వు అలా ఉన్నా. ఆగు ఆగు. కిందికి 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 మెల్ల మెల్ల మెల్ల. ఏ మందు వస్తున్నావు ఇప్పుడే, ఇప్పుడు ఏం రాకు. ఆగు, ఏం తీసుకోపని జరే ఉరుకోసారు. ఆగు. ఓ ఒకటి నువ్వు కూడా ఇక్కడ ఇక్కడ నోరు తెరువు. ఏయ్ జరే.
జరు జరు. ఓయ్, వేరే ఎత్తుకపోతలేరు, జరమ్మా జరు. ఓ కురుకొస్తున్నావు. దీనికి వచ్చినామా ఇంత పోయలే కదా. ఆగు ఆగు, కట్రా. జరు. నువ్వు కదా. జరు. ఆగు ఆగు ఆగు. ఏయ్, ఏం చేస్తారని జరు జరుగు ఆడా. కట్రా. తెరువు, నోరు తెరువు. ఏయ్, జరా. జరు జరు. ఓయ్, వేరే ఎత్తుకపోతలేరు, జరమ్మా జరు. కర్రా ఏయ్.